నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం హిందూ ఆలయాల మీద వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడే కాదు, చాలా కాలంగా ఇలానే జరుగుతుంది. పూజలు, ఆచారాలు, సాంప్రదాయాలకు ఏదో ఒక రకంగా అడ్డంకులు వేస్తూనే ఉంది. కోర్టు ఏం చెప్పినా ప్రభుత్వం పట్టించుకోకుండా జాప్యం చేస్తూనే ఉంది. అయితే ఇటీవల thiruparankundram కార్తీక దీపం విషయంలో కూడా ప్రజల మనస్సులో పెద్ద కోపాన్ని రేపింది. హైకోర్టు స్పష్టంగా దీపం పెట్టాలి, భక్తులకు సహాయపడాలి అని ఆదేశాలు జారీ చేసిన స్టాలిన్ ప్రభుత్వం ఏం చేసింది? డైరెక్ట్గా కోర్టు ఆర్డర్లను ధిక్కరించింది. అయితే thiruparankundram వివాదం కొత్తదేమీ కాదు. దేశంలో ఉన్న ఆరు ప్రధాన సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఇది ఒకటి. కానీ పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇక్కడ ఒకే సమస్య, ఆలయ పరిధిని ముస్లింలు ఆక్రమించడం. కొండ మీద ఉన్న భూభాగంలో మసీదు, దర్గా నిర్మించేశారు. ఆలయ భూములపై వివాదం దశాబ్దాలుగా కోర్టులో నడుస్తూనే ఉంది. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు ఎన్నిసార్లు ప్రభుత్వాలకు చెప్పినా ఒక్క ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో చివరకు భక్తులు కేసులు వేశారు. కాలక్రమంలో ఇక్కడి ఆలయం సికిందర్ బాద్షా దర్గా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. కార్తీక దీపం అనేది అనాదిగా ఉన్న సాంప్రదాయం. అరుణాచలంలో ఎలా మహాదీపం వెలిగిస్తారో అలాగే thiruparankundramలో కూడా అంతే గొప్ప సాంప్రదాయం. రాతి స్తంభంపై దీపం, నూట అరవై కిలోల నెయ్యి, ఐదు కిలోల కర్పూరం, వంద మీటర్ల వస్త్రంతో తయారు చేసిన వత్తి. భక్తులు వేల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే మహావేడుక ఇది. దర్గా ఆలయం మధ్య మూడు వందల మీటర్ల దూరమే ఉందని, సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుందని చెప్పి ఈ ఏడాది ప్రభుత్వం దీపం పెట్టనీయలేదు. దీంతో భక్తులు హైకోర్టుకు వెళ్లారు. అయితే డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు కోర్టు క్లియర్గా ఆర్డర్లు ఇచ్చింది. కోర్టు ఏం చెప్పిందంటే, పూర్తి ప్రభుత్వ సహకారంతో కార్తీక దీపం పెట్టాలి, దానికి పోలీసు భద్రత పూర్తిగా ఇవ్వాలి అని. కానీ ప్రభుత్వం ఏం చేసింది? అన్నింటినీ తిరస్కరించింది. దీంతో ఆగకుండా స్టాలిన్ ప్రభుత్వం హైకోర్టులో అపీల్ వేసింది. అయితే దాన్ని కూడా కోర్టు తిరస్కరించింది. తరువాత సుప్రీంకోర్టుకు పరుగులు పెట్టింది. స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఇంత జరుగుతున్న డిసెంబర్ మూడున ఆరు గంటల కల్లా దీపం వెలిగి తీరాలని జడ్జి చెప్పినా ప్రభుత్వం నిషేధాజ్ఞలు వేసి అడ్డుకుంది. ఈ వ్యవహారంలో డీఎంకే అనుకూల పార్టీలు, వామపక్షాలు, ఎస్డిపిఐ, పిఎఫ్ఐ గ్రూపులు కూడా కోర్టు తీర్పు అమలు చేయొద్దు అని కలెక్టర్ను ఒత్తిడి చేశాయి. ఇది పూర్తిగా న్యాయ వ్యవస్థను అవమానించే చర్య అని మనం చెప్పుకోవచ్చు. జస్టిస్ స్వామినాథన్ కార్తీక దీపానికి అనుకూలంగా తీర్పు ఇచ్చాడు కాబట్టి డీఎంకే నేతల ఆధ్వర్యంలో నూట ఏడు మంది ఇండియా కూటమి ఎంపీల సంతకంతో ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టే ప్రయత్నం చేశారు ఈ దుర్మార్గులు. ఇది దేశంలో ఎన్నడూ జరగని ప్రమాదకర ట్రెండ్గా మనం చెప్పవచ్చు. అసలు డీఎంకే ప్లాన్ ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో ద్రవిడవాదాన్ని కట్టుదిట్టం చేయడానికి హిందూ సాంప్రదాయాల్ని రెచ్చగొట్టడం, భక్తుల భావాలని గాయపరచడం, కోర్టును కూడా సవాలు చేయడం, వీటన్నిటి వెనుక కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు మాత్రమే ఉన్నాయి.
చివరిగా నేను ఒక్కటే చెప్తాను, thiruparankundram కార్తీక దీపం ఒక ధార్మిక సాంప్రదాయం మాత్రమే కాదు, అది హిందువుల హక్కు. కోర్టు కూడా ఇదే చెప్పింది. కానీ ప్రభుత్వం కోర్టు మాట వినకపోవడం మన దేశంలో న్యాయ వ్యవస్థ, ధర్మం రెండూ బలహీనపడుతున్నాయన్న సంకేతం గట్టిగా కనబడుతోంది ఇక్కడ. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.